దోమలగూడ, గౌలిగూడ, చంచల్గూడ, అబిడ్స్, కోటి, అమీర్పేట, అమీర్పేట. అమ్మ బాబోయ్.
ఏ రిచ్చ తంబి, నువ్వు చెప్పిన చోట మేము రావాలా? మేము తీసుకెళ్ళమన్న చోట నువ్వు తీసుకెళ్ళాలా?
ఆహా, పోనీ ఎక్కడికి పోవాలో చెప్పబాయ్, ఎక్కడికి తీసుకుపోతాం?
ఎక్కడికే?
శివాలయం వీధి.
ఆ శివాలయం ఇది.
శివాల శివాలయం ఈదికి వెళ్ళటానికి రెండు వందలు ఐదు అబ్బాయా, పైసా తక్కువైనా కుదరదు.
పెద్ద చెప్పానుగా ఇలాంటి యాదవులు ఉంటారని.
ఏంటంటే
లేకపోతే ఏంటయ్యా, దోసపా నుంచి ఇక్కడ రావడానికి వంద రూపాయలు, లోకల్ ఇది వెళ్ళడానికి రెండు వందల రూపాయలా?
అవుతే
ఇది వచ్చి కొడితే జాగి మేలడిపోతాయి అనుకున్నావు. ఈ లేజ్ నుంచి వచ్చినా మేము ఎడ్యుకేటర్స్. వేరే బేరం చెప్పు.
ఆ భారంగా నువ్వే చెప్పుకో.
ఈ రెండేళ్లలో ఓ ఏళ్ళు అట్టుకో, ఒకటి రెండున్నర, ఒకటి రూపాయిన్నర, ఏది అట్టుకుంటే అదే నీ రేటు.
ఎందుకు? వామ్మో, నీకు దండం పెడతానయ్యా, నీకు ఇష్టమైతే రిక్షా ఎక్కువ లేకపోతే లేదు, ఈ టెన్షన్ పెట్టబాకు. ఏళ్ళు పట్టుకోవటం ఏంది?
అబ్బా నీది నాకంటే
రెండేళ్ళు పట్టుకుంటా నాలుగు రూపాయలు పిచ్చయ్యా.
ఏ ఇలా నడిచి వెళ్ళిపోతావు కావాలంటే. ఇదిగో తంబి, ఇక్కడ శివాలయం ఇది ఎక్కడా?
శివాలయం వీధిలో ఉండి శివాలయం వీధి ఏదని అడుగుతావేమయ్యా? ఇదే శివాలయం వీధి.
అరే పదరా, నీకేమైనా పనింటే చూసుకోవచ్చు కదా.
తంబి, శివాలయం ఇది ఎక్కడుందన్నావు?
ఆడు చెప్పాడుగా ఇదేనని,
మరి నువ్వేమన్నావు?
ఒరేయ్ ఒరే రాజా, శివాలయం వీధిలో గుడిసెలుండాలి కదా, అన్ని మేళ్ళున్నాయేంటి?
నేను రామాలయం అనుకున్నా. గుడిసెలా? అది ఎప్పుడు మాట?
ఆ
నేను చిన్నప్పుడు గోసి పెట్టుకొని గోళీలు ఆడుతున్నప్పుడు. ఇప్పుడు అన్ని మేళ్ళ అయిపోవాలా?
పెద్ద పదవే, ఈ రిచ్చా ఎక్కుదాం.
ఎక్కడికి?
ఓ రిచ్ ఏరియాలో మాకు చీప్గా ఇల్లు దొరికేంత వరకు మమ్మల్ని రిచ్చాలో కూర్చోబెట్టుకుని తొక్కుతూనే ఉండాలి. మా కాఫీ ఖర్చు, టిఫిన్ ఖర్చు, భోజనం ఖర్చు అన్ని నువ్వే భరించు, అదే నీకు పనిష్మెంట్.
అది
పదవే.
నా తల్లి కదూ, నా బుజ్జి కదూ. దిగిరామ్మా రామ్మా, ఆడొచ్చేలోగా నిన్ను కూరొండకపోతే నన్ను వండుకు తింటాడు. దిగమ్మా, నువ్వు దిగు, వచ్చే జన్మలో నీ కడుపును పుడతానుగా. దిగమ్మా.
ఎనిమసానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు, ఎనిమసానికి.
అయ్యో బాబోయ్ వచ్చేస్తున్నాడు.
ఏ పెద్ద ఆకలి దంచేస్తుంది. కోడి పులుసు పెట్టావు కదా, సిగ్నల్ ఎవరు ఏ పులుసు ఏమన్నాను, ఆ ఏపులో ఈ నిమ్మకాయలు పిండేవనుకో, దాంతో సమ్మ సారమైపోద్ది. పెద్ద మసాలా స్మెల్ రావట్లేదేంటే?
మసాలా వాసన
ఏంటో ఎరువు సూపు, కూరలో మసాలా వేయలేదా?
కూరొండితేగా వేయడానికి.
అంటే టోటల్ గా కూరే. పిచ్చిదానా, సరేలే.
అయ్యా
కూర
అది కాదురా, బుట్టలోంచి తీసి బొచ్చు పీకుతుంటే నా ముక్కు మీద రెక్కి సూర్యకి టీజింగ్ చేస్తుందిరా, దాన్ని జమ్మడిపోను.
అక్కడే పొరపాటు చేసింది. అది నీ ముక్కు రక్కకుండా నీ డొక్క చీల్చేసి చంపేస్తుంటే నాకు పీడ వదిలిపోయి ఉండేది.
వెన్న పూసని వేడెక్కిస్తే నెయ్యవుద్ది, కన్నె పిల్లకి కసెక్కిస్తే కళ్ళవుద్ది.
కసెక్ కసెక్కించడమా? అదెట్టా? అదేమన్నా రిచ్చా బండే పెడల మీద కాలేసి కస కస కస.
నే చెప్తాగా పద.
కట్టుకున్నవాడు కడుపాకలతో కరకరలాడుతుంటే ఇలా మెక్కి తినే ఆడది వచ్చే జన్మలో పళ్ళులేని పండుకోతలా పుడొద్దని మా పెద్ద నిదట్లో కలరించేది. నువ్వు కూడా వచ్చే జన్మలో అలాగే పుట్టాలి కాక, ఇదే నా శాపం.
కలబడి తినే మగాడి దగ్గరికి వడ్డించిన కంచాలు వాటంతట అవే వస్తాయి. ఆవిడ గారు పొయ్యి అంటించకపోతే నీ కడుపు నిండదా ఏంటి? నా పొయ్యి మీద వేడి వేడిగా వండి తెచ్చాను, తింటావా?
తింటవా? ఎర్ర గొడతాను చూసుకో. కాలింది.
నా గోరుముద్దలు పెడతాలే.
బుజ్జి బుజ్జి పెట్టు.
అలాగే. అయ్యో అబ్బాయా, ములక్కాడలా బోర్లా ఊదకూడదు, బాగా నమిలి పిప్పూసేయాలి.
మరి
ఇన్నేళ్ళు వచ్చాయి, ఏదెలా తినాలో కూడా తెలీదు. రా, నేను తినిపిస్తాను. రా అబ్బాయా, ఇక్కడ కూకుని భోంచేద్దాం. అబ్బాయి ఏంటబ్బాయా ఒళ్ళో కూకుంటున్నావు?
నేనెక్కడకు? ఆ మెత్తగా దిండ్లో ఉంటే కూకుని తినాలనిపించింది అమ్మాయా.
ఆ తినబ్బాయా, నీకంటేనా తినడానికైనా ఎట్టడానికైనా రాసి పెట్టుండాలి.
అబ్బా ఏంటమ్మాయా మొత్తం మూతు పూసేస్తున్నావు, పెదాలు మండిపోతున్నాయి.
ఆ పెద్ద లేత గులాబీ పెదాలని. ఆ ఏంటబ్బాయా బుగ్గ కొరుకుతున్నావు?
ఏగిరి శాప ముక్కలా ఉంటేను కొరకాలనిపించిందిలే.
అబ్బా చిల్లిపే. ఆ వదలబ్బాయా.
ఏయ్ ఏ లేబా, ఇటండి ఇటండి ఇటండి. చూడండి, అదెవతో థర్డ్ పార్టీ నర్సమ్మ నా ఇంటికొచ్చి ఇష్టానికి రెచ్చిపోతోంది. వాళ్ళిద్దరికి అంత లింక్ ఉన్నప్పుడు నేనెందుకు ఇక్కడ ఉండాలి? మీరే చెప్పండి. ఏ, నేను నీతో మాట్లాడడం లేదు, వాళ్ళతో మాట్లాడుతున్నాను. చెప్పండి చెప్పండి
చెప్పండి చెప్పండి చెప్పండి. ఏహన్నీ
చూసారా?
ఇదిగో లింకులు గింకులు నాకేం తెలియవమ్మా. కోడిగుడ్డు పెంకంత తెల్లనైన మనసు నాది.
ఆహా, నీ మనసు కలర్ నేను అడగలేదు, నీకు నా ఇంట్లో ఏం పని అది అడుగుతున్నాను.
అలా బామున్నప్పుడు ఆడి పనులన్నీ ఆవిడ చూసుకునేది. నువ్వు వచ్చాక నువ్వు చూసుకోవాలి. నువ్వు ఆడి గాలి కొదిలేస్తే సూత్తూ ఊరుకుంటానా? అందుకే నువ్వు చెయ్యాల్సిన పనులన్నీ నేను చేస్తున్నాను. తప్ప
తప్ప తప్పున్నారా? ఏందమ్మా నువ్వు మాట్లాడేది నాకు అర్థం కాక అడుగుతున్నాను. అంత నువ్వు మాత్రమే చేసే పని, ఆ అమ్మాయి చేయలేని పని అదేదో చెప్తే ఆ రాయణమే చేసేద్దే.
అవును.
పొద్దున్నే ఇల్లంతా ఊడవాలి,
ఊడు సుద్ది,
ఊరు శుద్ధి
ఉడుకుడుగ్గా అన్నం వండి అబ్బాయికి పెట్టాలి.
పెట్టుద్ది
పెట్టుద్ది. కొంప తీసి ఇది కొంపండించేస్తుంది ఏంటి? ఓయ్ వారే వా, ఇంటికి పొయ్యి అందం, పొయ్యికి గొట్టం అందం, ఆ గొట్టం నీలాంటి జాకి ఊదితే మరీ అందం. వేసుకో. చేప లక్ష్మీమాతలే ఇసేతావేంటి, కళ్ళు పోతాయి. నువ్వు పెళ్ళ వేషం కట్టిన తర్వాత తొలి నీసు కూర నీతో వండించుకోవాలని ముచ్చటపడి ఈ కొరమైనట్టుకొచ్చాను. ఇదిగో ఈ తల ముక్క పులిసెట్టు, ఈ తోక ముక్క ఏపురెట్టు, ఈ మధ్య ముక్కలో ములకాడేసి ఎగిరెట్టావు అనుకో, ఇక జాతరే జాతర. ఎయ్ ఇదిగో తీసుకో.
కదులుతుంది కదులుతుంది.
ఆ చేప నాకు కదులుద్ది, ఊగుద్ది, ఎగిరి ముట్టుకొడతాయి.
ఊరుకో అబ్బాయా, జరిగిన దాన్ని తలుచుకొని ఊరికే కుళ్ళి కుళ్ళిపోతే ఏమి లాభం? రిక్షా అన్నాక పంచర్ కాకుండా ఉంటుందా? చేప అన్నాక పులుసు కాకుండా ఉంటుందా?
ఇది అందరికీ ఎప్పుడో ఒకప్పుడు అయ్యేదే.
కాకపోతే నీకు ఏకాదశి రోజు అయింది, అదే పుణ్యం.
ఏం పుణ్యమో పాపమో, నేను ఈ బాడీని కొంచెం కూడా జంకనే కూడా చూసుకున్నాను. అలాంటిది ఏమాత్రం మన సైడ్ నుంచి ప్రిపరేషన్ లేకుండా.
ఊరుకో అబ్బాయా, పెద్దోళ్ళ పనులన్నీ ప్రిపరేషన్ లేకుండానే జరుగుతాయి.